చట్టాన్ని కాపాడవలసిన వాళ్ళు, లా అండ్ ఆర్డర్ను కాపాడవలసినటువంటి పోలీసు వారే చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. ఇది దురదృష్టకరమైనటువంటి అంశం. కల్పన గారి మీద కేసు పెట్టారు, త్రీ not seven అక్రమమైన కేసు. సరే, దాన్ని మేము న్యాయస్థానాల్లో తేల్చుకుంటాం. ఇరవై ఐదో తారీఖున పెట్టారు, అరెస్ట్ చేయలేదు. కానీ మూడు రోజుల క్రితం తెల్లవారుజామున మూడున్నర గంటలకి మూడు మూడున్నర గంటలకు వచ్చి దౌర్జన్యంగా ఆమెను తీసుకెళ్లారు. చట్టం అనుసరించి ప్రవర్తిస్తున్నటువంటి పోలీసులు చేయవలసినటువంటి పని కాదు. వారు ఏం చేయాలా? చట్టం ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అంటే సూర్యాస్తమయానికి ముందు, సూర్యోదయాన్ని తర్వాత మాత్రమే మహిళల్ని, నన్ను మిమ్మల్ని ఎప్పుడు అరెస్ట్ చేయొచ్చు, మహిళల్ని అప్పుడు మాత్రమే అరెస్ట్ చేయాలని చెప్పింది. వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేశారు? మూడున్నర గంటలకు అరెస్ట్ చేశారు. పోనీ మూడున్నర గంటలకు అరెస్ట్ చేశామని కోర్టులో చెప్పారా? కోర్టులో మాత్రం ఆరున్నరకి సూర్యుడు ఉదయించిన తర్వాత అరెస్ట్ చేశామని చెప్పారు. అంటే ఏంటి? పోలీసు వారు న్యాయ వ్యవస్థకి అబద్ధాలు చెప్తున్నారు, అసత్యాలు చెప్తున్నారు. మీకు నాకు చెబితే పర్వాలా, న్యాయ వ్యవస్థకే అసత్యాలు చెప్పే స్థాయికి పోలీసు వ్యవస్థ దిగజారిపోయింది. ఇది దుర్మార్గం.